ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నియమించబడ్డ బత్తుల బలరామకృష్ణ గారికి, వేదికపై ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులకు, మేమంతా వేదికపై కూర్చునే విధంగా మేము కూర్చున్నందుకు కారణమైనటువంటి వేదిక ముందున్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఆ మొదటి రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక పిలుపు ఇవ్వడం, కార్యకర్తలు, నాయకులు నా వెంటే నిలబడి చాలా ఘన ఘన విజయం సాధించే విధంగా రకరకాల కార్యక్రమాలు మనం చేపట్టాం. దాదాపు 45 గ్రామాల్లో ఇంటింటికి తిరిగాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన తర్వాత ఒక 53 రోజులు ప్రతిరోజు ఏదో ఒక దీక్ష కార్యక్రమాలు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం. తర్వాత బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమంలో దాదాపు 52,000 ఇళ్ళకి మనం తిరిగాం. అయితే ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ తరఫున మన కార్యకర్తలం, నాయకులం ఎంతగా కష్టపడ్డామో అదే తీరులో బహుశా అంతకు మించి కూడా జనసేన పార్టీ వారు కూడా బత్తుల బలరామకృష్ణ గారి నేతృత్వంలో దాదాపు 4.5 సంవత్సరాలు వారు కూడా చాలా కష్టపడుతూనే ఉన్నారు ఈ నియోజకవర్గంలో. మనకి మనకి మధ్య కొంతకాలం పాటు పోటీతత్వం కూడా ఉంది, ఎవరికి సీట్ ఇస్తారో రాజానగరంలో అని చెప్పి. ఆ పోటీతత్వంలో మనలో మనకి కొంచెం మనస్పర్ధలు కూడా ఏర్పడి ఉండొచ్చు కొన్ని గ్రామాల్లో. అయితే మొన్న 24వ తారీఖున ఎప్పుడైతే మనకు తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థిగా బలరామకృష్ణ గారిని ఇక్కడ నియమించారో ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన ఒక బలమైన శక్తిగా ఈ నియోజకవర్గంలో ఏర్పడాలని చెప్పేసి ఇరు పార్టీల తరపున కూడా మేము కృషి చేస్తూనే ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే ఈ సీట్ మనం కోల్పోయామనే బాధ దిగమింగుకుని ఏ విధంగా క్రమశిక్షణ పాటించారు, ఏ విధంగా పొత్తు ధర్మం పాటించారో ఈ రాష్ట్రం అంతా కూడా చూస్తూనే ఉంది. మనందరికీ కూడా ఆదర్శమయ్యామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఈ రోజు నుంచి మన కోరుకొండ మండలం, ముఖ్యంగా ఈరోజు మన కోరుకొండ మండలం మీటింగ్ కాబట్టి మనలో మనకి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మధ్యన ఎటువంటి మనస్పర్ధలు ఉండడానికి వీలు లేదు. మనం ఒక బలమైన శక్తిగా ఏర్పడి మన ప్రత్యర్థుల్ని తొక్కుకుంటూ వెళ్ళే విధంగా మనం ఏర్పడాలని చెప్పి, బలమైన శక్తిగా ఏర్పడాలని చెప్పేసి మీ అందరికీ పిలుపుస్తున్నాం. ఒక్కసారి వెనక్కి చూసి ఈ పొత్తు ఎందుకు పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. మనం ఇంటింటికి వెళ్ళినప్పుడు చాలామంది చెప్పేవారు, సార్ మాకు కరెంటు తీగ పట్టుకుంటే జనరల్గా షాక్ కొడుతుంది, కానీ ఈ రాష్ట్రంలో మాకు కరెంటు బిల్లు పుట్టుకుంటే మాకు షాక్ కొట్టేస్తుంది సార్ ఆ బిల్లు చూసాను. ఇంకా నిత్యావసర వస్తువులైతే ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయో మీరంతా కూడా గమనించాలి. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయో మీరంతా గమనించాలి. ఉప్పులు, పప్పులు, ఇల్లు గడవట్లేదు ఈ ధరలకి. బాదుడే బాదుడు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మరో పక్కన అరాచకం, ల్యాండ్, శాండ్, వైన్, మైన్, గంజాయి, బ్లేడు ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో విచ్చలవిడిగా పెరిగిపోయాయి. మన నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ల్యాండ్ దందా రికార్డులు ఏ విధంగా మార్చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనించాలి. ఇక భూదందా విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు ప్రతి గ్రామంలో మేము ఇక్కడ ఇళ్ళ పట్టాలు ఇచ్చేస్తున్నామని చెప్పేసి చాలామంది తిరుగుతున్నారు నాయకులు. ఆ ఇల్లు పట్టాలు ఇచ్చే స్థలాలు ఎవరి అయితే ఇంకా వారికి డబ్బులు కూడా ఇవ్వలేదు రైతులకి. ఆ ఇళ్ళ స్థలాలు ఇచ్చే స్థలాలు కొనేటప్పుడు కూడా ఎకరానికి 7 లక్షల చొప్పున వారు కమిషన్ మింగుతున్నారంటే మీరంతా ఒక్కసారి ఆలోచించుకోవాలి. సో ల్యాండ్లో చేస్తున్నారు. శాండ్ మన నియోజకవర్గంలో ఉన్న ఇసుకే ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతి వ్యవస్థని కూడా మంట కలిపేసి, పోలీస్ వ్యవస్థ మనతో రావట్లేదు, విజిలెన్స్ వ్యవస్థ మనతో రాదు, ఎంఆర్ఓ గారిని అడిగితే మనకు సహకరించరు, ఇష్ట రాజ్యంగా ఇసుక దోసుకుపోతున్నారు. ఇక కొండలు, కొన్ని కొండలు మాయమైపోయినాయి, మీ అందరూ కూడా గమనించారు.
సో ఇటువంటి అరాచక పాలన మన రాష్ట్రంలో ఉంది. ఇంకో పక్కన అప్పులు భారం, అభివృద్ధి లేదు. ఇవన్నిటినీ గమనించి మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈవేళ కలిశాయని చెప్పేసి మీరందరూ గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి అటువంటి పరిస్థితుల్లో అంత ఉన్నతమైనటువంటి ఆశయాలతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిశారు కాబట్టి గ్రామ స్థాయి వరకు, వార్డు స్థాయి వరకు, బూత్ స్థాయి వరకు మనమంతా కూడా కలిసి నడచవలసిన అవసరం మన పైన ఉందని చెప్పేసి మీకు గుర్తు చేస్తున్నా. ఈరోజు ముఖ్యంగా రెండు అంశాలు, మనం సమన్వయం పాటించాలి. రెండోది మన ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. గతంలో తెలుగుదేశం పార్టీకి ఎన్నైతే ఓట్లు వచ్చాయో ప్రతి ఓటు మనం ఈసారి గ్లాస్ గుర్తుకి మన బలరామకృష్ణగా గెలిచే విధంగా ప్రతి ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా మనం చూసుకోవాలని చెప్పేసి మీకు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు మనవి చేస్తున్నా. అంతేకాదు, అక్కడ ఆగకూడదు. మనం జనసేన పార్టీ జన సైనికులతో కలిసి ఏవైతే తటస్థంగా ఉండే ఓటర్స్ ఉంటారో 30,000 మంది, వారందరి ఓట్లు కూడా మన జనసేనకి, ఇక్కడ మన ఉమ్మడి అభ్యర్థికి పడే విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి మీకు పిలుపునిస్తున్నా. తప్పనిసరిగా మనం కలిసి ఉంటే, Telugu Desam party, Janasena party, BJP మనం కలిసి ఉంటే రాజానగరం నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో మనం గెలవబోతున్నాం. ఆ గెలుపుకి మీరంతా కూడా కారణం అవ్వాలి. ఆ గెలుపులో మీ అందరు చేయి ఉండాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి నేను మనవి చేసేది ఏంటంటే పొత్తు ధర్మం పాటిద్దాం, ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలుద్దాం, మనం మనం కలిసి ఉందాం, ఎవరు వస్తారో చూద్దాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.